హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్కి హోల్ అయితే పడింది. అయితే నేను ఇక్కడ చిన్నపిల్లల ఫ్రాక్కి ఈ క్లాత్ వచ్చేసి మిషన్కి ఫ్రేమ్తో పాటు ఫిట్ చేసి వచ్చిందనమాట. ఇక్కడ నెక్ బ్యాక్ నెక్ ఇది ఒకటే వచ్చిందనమాట. డిజైన్ అనేది నా దగ్గర లేదు, అందుకని ఇది వేస్ట్ కాకుండా మళ్ళీ దీనికి హ్యాండ్స్ వేసి మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అయితే దీనికి ఈ డిజైన్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ చిన్నపిల్లలకి బాడీ డిజైన్ వేసేసి ఫ్రాక్ స్టిచ్ చేద్దామని డిజైన్ వేసాను. అయితే ఇక్కడ వేసాను చూడండి ఈ డిజైన్. ఈ డిజైన్ ఇక్కడ వేద్దాము అనుకున్నాను. మళ్ళీ ఈ నెక్ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఈ నెక్ వేస్ట్ కాకుండా ఇది మళ్ళీ వేరే ఫ్రాక్కి యూజ్ అయ్యేలాగా ఇక్కడ వరకు నెక్ పెట్టేసి ఇక్కడ వేరే సెపరేట్గా డిజైన్ వేద్దామని ఇక్కడైతే ఇటు సైడ్ ఈ బాడీ పార్ట్ చిన్నపిల్లలకి సరిపోతుంది అనమాట. ఇది ఒక హాఫ్, ఇది ఒక హాఫ్ వస్తుంది. ఇది మొత్తం 1 మీటర్ ఉంటుంది కదా, అందుకని ఒక ఫ్రంట్ ఇటు సైడ్ బ్యాక్ ఇటు సైడ్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక బంచ్ అయితే వేసేసాను. చిన్న పిల్లలకి హై నెక్ ఉంటుంది కాబట్టి ఒక 5 to 6 years బేబీకి అలాగా స్టిచ్ చేద్దామని అయితే ఇక్కడైతే డిజైన్ వేసాను. ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలకి వేద్దామని అయితే పెట్టాను. అయితే ఈ డిజైన్ కొంచెం స్టార్ట్ అయ్యి ఇక్కడ వేసాను అనమాట. అయితే స్టిచ్చెస్ ఓపెన్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్కి కొంచెం హోల్ పడింది అనమాట. అయితే ఈ హోల్ కవర్ చేసుకునేలాగా మనం డిజైన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బంచ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆ బంచ్ని మనం క్లాత్ చిరిగిపోయింది కదా, ఇది కనబడకుండా ఎలా వేసుకోవాలనేది చూద్దాము. అదే నేను ఆల్రెడీ ఈ డిజైన్ అయితే కంప్లీట్ చేసేసాను కదా, మళ్ళీ పెన్ డ్రైవ్ అయితే పెట్టుకున్నాను. పెన్ డ్రైవ్ పెట్టుకుని మళ్ళీ వేరే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం పెన్ డ్రైవ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనకి డిజైన్ ఏ ఫోల్డర్లో ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఒక ఫ్లవర్ బంచ్ చేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ డిజైన్ మనం ఫ్రేమ్లో తీసుకొని ఫ్రేమ్ సెలెక్ట్ తీసుకున్నాం కదా, ఇది మనం డిజైన్కి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ ఫ్రేమ్ సెంటర్కి వచ్చింది. ఇప్పుడు డిజైన్ ఉంది, మనకు కావాల్సిన ప్లేస్ తెచ్చుకోవాలి. మనకి ఇలాగ వైట్ కలర్ వస్తే ఫ్రేమ్ సెంటర్కి వచ్చింది. ఇది వచ్చేసి డిజైన్ స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ మనకి 4th of 10 number needle ఉంది కదా, 10 నెంబర్ ఉంది. ఇప్పుడు మనం డిజైన్ స్పేస్ ఎంత వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ క్లాత్ టోటల్ క్లాత్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ పెడుతున్నాను. మనకి 14 ఇంచెస్ బాడీ ఉంటే సరిపోతుంది కాబట్టి 15 అంటే ఇక్కడ ఒక 4 ఇంచెస్ నెక్ వరకు పెట్టుకుని 15 పెట్టుకుంటున్నాము.
15 పెట్టుకుని ఇది డిజైన్కి సెంటర్ అనమాట. ఇక్కడ ఆల్రెడీ నెక్ వేసుకుంది కాబట్టి డిజైన్ సెంటర్ దీనికి సెట్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. మనము ఆల్రెడీ మనము ప్లెయిన్ క్లాత్ అయితే డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ వస్తుంది కాబట్టి దీనికి తగ్గట్టుగా మనం ఫ్లవర్ పంచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి అయితే వచ్చేలా చూసుకోవాలి. ఫ్రేమ్ డిజైన్ అవుట్ అయ్యింది చూసారు, కొంచెం మనం డిజైన్ అనేది ఫిక్స్ చేసుకుంటే వేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రేమ్ జరుగుతుంది. ఇప్పుడు డిజైన్ ప్లేస్ ఎక్కడి వరకు వస్తుందో వర్క్ ఏరియా చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం 14.5 ఉంది. ఈ ఏరియా అయితే వస్తుంది, కానీ నాకు ఇంత ఏరియా అవసరం లేదు, ఇక్కడ నెక్ అవసరం లేదు. డిజైన్ అయితే ఇక్కడ వచ్చింది కదా స్టార్టింగ్ పాయింట్. మనం డిజైన్ ఎలా ఉందో చూసుకోవాలి. ఈ బంచ్ నాకు ఈ బంచ్ ఒకటే కావాలి కాబట్టి బంచ్ ఇక్కడికి వచ్చేలా అయితే వేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ బంచే స్టిచ్ చేస్తుంది కాబట్టి నేను బంచ్ అనేది స్టిచెస్ సెపరేట్ చేసుకుని ఓన్లీ బంచ్ వరకే తీసుకుంటానండి. ఈ నెక్ కానీ ఏమీ తీసుకోను అనమాట. అది ఎలా చూద్దాము. ఫస్ట్ embroidery క్యాన్సిల్ చేశాను, ఇది తీసుకోవాలి. ఫోర్త్ ఆప్షన్లోకి రావాలి. ఫోర్త్ ఆప్షన్లోకి రావాలి. ఇక్కడ ఫస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, తర్వాత సెకండ్ కలర్ ఆప్షన్స్ అవి. తర్వాత ఫస్ట్ మనం ఫోర్త్ ఆప్షన్లోకి రావాలి. మనకు ఫ్రేమ్ అనేది ఫ్రేమ్లో ఉందో లేదో చూసుకోవాలి. డిజైన్ అనేది ఫ్రేమ్లోనే ఉంది కదా. ఇప్పుడు బ్యాక్లోకి embroidery కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుని ఇప్పుడైతే స్టిచెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకోవాలన్నమాట. నాకు బంచ్ వరకు ఫార్వర్డ్ చేసుకోవాలి. మనం ఈ థ్రెడ్ నొక్కుంటే ఫస్ట్ కలర్ అనేది స్కిప్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ సెకండ్ కలర్ అనేది ఇక్కడ ఫస్ట్ బంచ్ స్టిచ్ చేస్తుంది అనమాట. బంచ్ స్టిచ్ చేసిన తర్వాత నెక్ అలాగే లీవ్స్ డిజైన్ చేస్తుంది. నాకు బంచ్ వరకే కావాలి కాబట్టి నేను బంచ్ ఒకటి స్కిప్ చేస్తున్నాను. మళ్ళీ second colour, third colour skip చేసుకోవాలి. మనం స్టిచెస్ స్కిప్ చేసుకోవాలనుకుంటే ప్లస్ సింబల్ నొక్కుకుంటే సరిపోతుంది. ఇలాగ మనకి ఈ థ్రెడ్ సింబల్ దగ్గర స్టిచ్ చేస్తే ఫస్ట్ కలర్ అనేది స్కిప్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఈ బంచ్.
ఇక్కడ సెకండ్ కలర్కి వచ్చేసింది కదా, అదైతే మనకు అవసరం లేదు. ఇది మళ్ళీ మనం ఫార్వర్డ్ చేసుకోవాలి, బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ చేసుకోవాలంటే ఇదంతా నాకు అవసరం లేదు కాబట్టి ఓన్లీ బంచ్ వరకు మళ్ళీ ఇక్కడ ఈ థ్రెడ్ అనేది మైనస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది మొత్తం మైనస్ అయిపోతుంది. నాకు ఈ బంచ్ వరకే కావాలి కాబట్టి స్టిచెస్ అనేవి డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డివైడ్ చేసుకున్నది ఇక్కడ స్టిచెస్ రాసుకోవాలి. మొత్తం 45,024 స్టిచెస్ ఉన్నాయి. అందులో 22,827 స్టిచెస్ అయితే మనం ఫార్వర్డ్ చేసుకున్నాం కదా. ఇవైతే మనం డివైడ్ చేసుకోవాలి. బ్యాక్ ఆప్షన్లోకి వెళ్ళి మళ్ళీ మనము ఫస్ట్ ఆప్షన్లోకి వచ్చేసి ఇక్కడ పెన్ డ్రైవ్ కింద డాట్స్ ఉన్నాయి కదా, ఇదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ డిజైన్ డివైడ్ ఉంది కదా, అదైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ డివైడ్ అయింది ఉంది కదా, ఇక్కడ మనము ఇక్కడ డివైడ్ స్టిచెస్ అనేవి ఇక్కడ ఓల్డ్ ప్యాటర్న్ ఏమో వస్తుంది, అలాగే న్యూ ప్యాటర్న్ నెంబర్ కూడా వస్తుంది. మనం కావాలంటే ఇది ఏమైనా చేసుకోవచ్చు. ఓల్డ్ ప్యాటర్న్ వచ్చేసి 349, న్యూ ప్యాటర్న్ వచ్చేసి 350. మనం ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఏదన్నా కూడా ఎడిట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ డివైడ్ ఉంది కదా, ఇక్కడ మనం స్టిచెస్ అనేవి నొక్కాలి. మనకి ఎన్ని 22,827 స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచెస్ రాసుకున్నాం కదా, ఇక్కడైతే టిక్ చేసేస్తే డిజైన్ అనేది డివైడ్ అయిపోతుంది. డిజైన్ డివైడ్ అయిన వచ్చింది కదా, ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేస్తే మనకి డిజైన్ సెపరేట్ అయింది చూసారు కదా, ఈ బంచ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బంచ్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం embroidery అనేది క్యాన్సిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఇక్కడ ఆల్రెడీ embroidery రన్ అవుతుంది. ఇది క్యాన్సిల్ చేసుకుంటే నెక్స్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి అవుతుంది అంటే క్యాన్సిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బంచ్ అనేది తీసుకోవాలి. తర్వాత బంచ్ ఏ ప్లేస్లో కావాలి, ఇక్కడ ఇలా ఉంది కదా, నాకు ఈ బంచ్ అనేది ఇక్కడ ఇటు సైడ్కి రావాలి కాబట్టి ఇక్కడ పి యాంగిల్ అనేది రొటేట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా రొటేట్ చేసుకున్నాను కదా, ఇక్కడ నేను యాంగిల్ అనేది చేంజ్ చేసుకుంటున్నాను. ఇదైతే సరిపోతుంది నాకు. యాంగిల్ 30 పెట్టుకుని ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ డిజైన్ ఫస్ట్ కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏ కలర్ స్టిచ్ చేస్తుందో చూసుకోవాలి. ఫస్ట్ అయితే అవుట్లైన్ స్టిచ్ చేస్తుంది కదా, నేను అదైతే గోల్డ్ పెట్టేస్తున్నాను. సెకండ్ వచ్చేసి ఈ కలర్, థర్డ్ కలర్ రన్ అవుతుంది కదా, నేనైతే ఇక్కడ మాన్యువల్గా పెట్టుకుందాం అనుకుంటున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టైం బంచ్ వేయడం కదా, కలర్ కాంబినేషన్ తగ్గట్టుగా పెట్టుకుందాం అనుకుంటున్నాను. మనం కావాలంటే ఒకటేసారి ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ సెమ్లో మన ప్లేస్ సెలెక్ట్ చేసేసుకున్నాం కదా, ఫోర్త్ ఆప్షన్కి వచ్చి ఫ్రేమ్ అయితే చూసుకోవాలి. డిజైన్ ఫ్రేమ్లో ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఫ్రేమ్ అవుటర్ బార్డర్ వచ్చేసింది చూసారు కదా, రెడ్ మార్క్ వచ్చేసింది. మనం ఈ డిజైన్ని సెంటర్కి అయితే తీసుకోవాలి. ఫ్రేమ్లోకి డిజైన్ స్టార్టింగ్ ఇది అనమాట. మనకి బంచ్ ఈ ప్లేస్లో రావాలన్నమాట. ఈ ప్లేస్లో అయితే మనకి బంచ్ కావాలి. సార్ ఫ్రేమ్ అనేది చెక్ చేసుకున్నాము.
ఇక్కడ క్లాత్కి మధ్యలో హోల్ అయితే పడింది కదండి, ఆ ప్లేస్ కూడా కవర్ అయ్యే విధంగా నేను ఇక్కడ బంచ్ వచ్చే విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను. ఒకసారి మనం డిజైన్ సెట్ చేసిన తర్వాత ఫ్రేమ్ ఏరియా, వర్క్ ఏరియా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిదండి. దీనివల్ల మనకి డిజైన్ అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. మళ్ళీ డిజైన్ అవుట్ అయిపోవడం అలా కాకుండా ముందే మనం చెక్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అలాగే దీనికి ఆల్రెడీ నెక్ కూడా ఉంది కాబట్టి ఆ నెక్కి ఈ బంచ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా అయితే వేయాలి. కాబట్టి నేను ఇలా అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాను. మనము 2-3 సార్లు ఎక్కువగా చెక్ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ చెక్ చేసుకోకుండా వర్క్ వేసామంటే మళ్ళీ డిజైన్ డిస్టర్బ్ అవ్వడం అలా అవుతుంది. ఇక్కడ క్లాత్ డ్యామేజ్ వచ్చింది కదా, ఆ డ్యామేజ్ వచ్చిన దగ్గర బంచ్ వచ్చే విధంగా వేస్తున్నాను.
ఈ ఏరియా అయితే ఇలా వచ్చిందండి.
అవుట్లుక్ అయితే చాలా బాగుందండి.
ఇక్కడ కవర్ అవుతుంది కదా, ఇక్కడ మనం ఇప్పుడు ఫీజింగ్ పేపర్ అయితే పెట్టేసుకోవాలి.
ఇక్కడ నేను డిజైన్ అంతా కూడా స్కిప్ చేయకుండా ఇంకా డిజైన్ అనేది డివైడ్ చేసేసి వేసేస్తున్నాను.
ఫీజింగ్ పేపర్ పెట్టేసుకున్న తర్వాత
ఈ క్లాత్ డ్యామేజ్ వచ్చిన దగ్గర వన్ సైడ్ చిన్న పీస్ అనేది కట్ చేసుకుని మనము ఈ డ్యామేజ్ వచ్చిన దగ్గర అయితే పెట్టుకుని వర్క్ అయితే వేసుకోవాలండి.
ఇక్కడ హోల్ ఉంది కదా, హోల్ దగ్గర మనము
మనం వర్క్ వేసేటప్పుడు ఇలాగా పొరపాటున ఒక్కోసారి క్లాత్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనం కంగారు పడకుండా ఇలాగా చిన్న చిన్న టెక్నిక్ వాడుతూ మనము వర్క్ అనేది వేయచ్చు.
సేమ్ కలర్ క్లాత్ తీసుకుని ఈ క్లాత్ మనం ఒక సైడ్ కట్ చేసుకుని దీని కింద అయితే పెట్టుకోవాలి. ఫీజింగ్ పేపర్కి అలాగే క్లాత్కి మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ హోల్ కవర్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. హోల్ అనేది కవర్ అయ్యేలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బంచ్ అయితే వేసుకుందాం. డిజైన్ అయితే ఇక్కడ నేను జరీ వాడుతున్నాను కాబట్టి 10 ఉంది 10లో సెట్ చేసుకున్నాను. డిజైన్ అయితే రన్ అవుతుంది. ఇలా డిజైన్ రన్ అయినప్పుడు మనం దగ్గరగా ఉండి చూసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం జరిగింది చూసారా, వైట్ కలర్ కనబడుతుంది. ఈ క్లాత్ అనేది మనం మూవ్ చేసుకోవాలి. ఈ క్లాత్ హోల్ అనేది కనబడకూడదు అనమాట.
ఒక కలర్ అయితే అయిపోయింది కదండి, మిషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ కలర్ వచ్చేసి నేను రెడ్ అయితే పెడుతున్నాను. రెడ్ వచ్చేసి సెకండ్ నీడిల్లో ఉంది. సెకండ్ సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ అయితే చేస్తున్నాను. మనకు ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి అవుట్లైన్ వేసేసింది. నేను మొత్తం ఫ్లవర్ ఒకటి వస్తుంది అనుకున్నాను. ఫస్ట్ అవుట్లైన్ వేసింది రెడ్ కలర్. ఇక్కడ చూసారు కదా, మన క్లాత్ అనేది ఫ్లవర్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను మళ్ళీ ఫస్ట్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఫస్ట్లో వచ్చేసి వైలెట్ కలర్ ఉందన్నమాట. ఇంకా మళ్ళీ దీనికి కూడా మ్యాచ్ కావాలి కాబట్టి వైలెట్ కలర్ అయితే పెడుతున్నాను. డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను డబుల్ టైం వేసాను అనమాట. ఫుల్ ఎంబోజ్డ్గా వచ్చింది ఫ్లవర్ అయితే కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఒక బటర్ఫ్లై వేద్దాం అనుకుంటున్నాను. క్లాత్ కొంచెం డ్యామేజ్గా ఉందన్నమాట, అందుకని ఇక్కడ కొంచెం బటర్ఫ్లై అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫ్లవర్ బంచ్ అయితే వేసేసానండి. అలాగే ఇక్కడ బటర్ఫ్లై వేద్దాం అనుకున్నాను. బటర్ఫ్లై కూడా ఈ డిజైన్ ఎంత వెడల్పు వచ్చిందో బటర్ఫ్లై కూడా అంతే వెడల్పు వస్తుంది అనమాట. సో అలా బాగోదు కాబట్టి నేనైతే ఇలాగా బంచ్ వేసేసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి నెక్కి వచ్చింది కదా వర్క్, ఇది వచ్చేసి ఇలాగ షోల్డర్ దగ్గర ఇలా వచ్చేలాగా పెట్టానండి. ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. దీంతో బాడీకి ఇలా వేసాను. హ్యాండ్స్ 3 లేయర్స్ అంబ్రెల్లా వేసాను అనమాట. అలాగే కింద వచ్చేసి మనకి ఇలాగైతే హాఫ్ సర్కిల్ ఫ్రాక్ అండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ అయితే పెట్టాను.
కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉందండి. చూసారు కదా, ఇప్పుడైతే అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ అయితే ఇలా వచ్చేసింది. స్కర్ట్ అంతా కూడా ఇలా అయితే వచ్చిందండి. చూసారు కదా, కింద అయితే ఫ్రిల్స్ ఇచ్చాను. పైన వచ్చేసి హాఫ్ సర్కిల్ అయితే వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చానండి. బ్యాక్ సైడ్ జాయింట్ అనమాట. ఇవన్నీ కూడా జాయింట్స్ కనబడకుండా పైపింగ్ అయితే ఇచ్చాను. అలాగే ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చాను అనమాట. క్లాత్ ఏమైనా డ్యామేజ్ వచ్చినప్పుడు ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా ఫ్లవర్ వేసాను కదా, మనం వర్క్ బ్లౌజెస్కి వర్క్ చేసినట్టు కూడా ఇలా డ్యామేజ్ వస్తే మనం క్లాత్ అనేది పెట్టి డిజైన్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టెన్షన్ పడే పని ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.